వచ్చిందా?
దిగుబడులు భారీగా వస్తాయి సార్. నేను 3 సంవత్సరాల నాడు కాయలు ఏసీలో పెట్టాను. ఈ రోజు తీసినా కూడా దీని క్వాలిటీ ఏసీ మిరగాయలు చూడమని చెప్పండి ఒకసారి. షైనింగ్ ఉంటుంది.
కొన్ని బాటిల్ తీసుకోవచ్చు అని చెప్పేసి.
అడ్రస్ చెప్పమంటే మనం పంపిద్దాం ఫ్రీగా. పని చేస్తే డబ్బులు ఏమని లేతలేదు. కంపెనీ అని చెప్పడు, అవసరం లేదు, మనం పంపిద్దాం. కంపెనీ ఎంత పని లేదు సార్, మనం పంపిద్దాం. బాటిల్ నా కాడ ఉంటుంది కాబట్టి మనం పంపిద్దాం. అతను ఒక ఏసీ చూడమను, తృప్తిగా 3 నెలల పైకి ఏసీ చూడమను.
నమస్తే, మనం ప్రస్తుతానికి కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారి జిల్లా బళ్ళారి తాలూకా లక్ష్మీనగర్ కాలనీలో అయితే ఉన్నాము. సో ఇక్కడ దాదాపుగా మిర్చి 14 ఎకరాలు 15 ఎకరాల్లో సాగు చేస్తున్నారు శ్రీనివాస్ గారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లాస్ట్ 4 సంవత్సరాల నుండి ఈ మిర్చి సాగులో Nano Gold వాడుతున్నారు. ఎలాంటి రిజల్ట్ వచ్చింది? సో దిగుబడిలో ఏమన్నా తేడా ఉందా? కాయ సైజులో ఎలా ఉంది? షైనింగ్ ఎలా ఉంది? అవి మార్కెటింగ్ చేసుకున్న తర్వాత ఎలాంటి లాభాలు వచ్చాయి? ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు నమస్తే. సో సంవత్సరాలుగా మిర్చి సాగులో ఉన్నారు?
35 సంవత్సరాలు,
35 సంవత్సరాలుగా ఉన్నారు. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు?
14 ఎకరాలు,
14 ఎకరాలు వేశారు. ఈ మహితి కంపెనీ వాళ్ళ Nano Gold ఎన్ని సంవత్సరాలుగా వాడుతున్నారు?
4 సంవత్సరాల నుంచి కూడా.
4 సంవత్సరాలుగా వాడుతున్నారు. ఎక్కడ చూసి తెలుసుకున్నారు దీని గురించి?
ఇది నేను ఆన్లైన్లో చూసాను సార్, మన యూట్యూబ్లో ఆన్లైన్లో అట్లా చూసి వేరే అతను ఒక అతను తెప్పించాడు ఫస్ట్ స్టార్టింగ్. అతను చెప్పాడు నాకు, ఇక నేను తెప్పించి మన రైతులందరికీ నేను వేస్తున్నా. మనం ఫోన్ చేయగానే ఆయన మరుసటి వేస్తాడు, మనం అమౌంట్ వేస్తాం అట్లా.
ఎట్లాంటి మార్పులు జరుగుతున్నాయి ఇది వాడిన తర్వాత?
ఇది నెంబర్ 1 ప్రొడక్ట్ సార్. ఇది ఎట్లా అంటే మనం నాటినాక ఒక నెల రోజుల తర్వాత స్టార్టింగ్ యూజ్ చేయాలి, ఎకరానికి అర లీటరు. మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత అర లీటరు, అట్లా కొంచెం చేను పెరిగినాక 3 నెలలు అయినాక ఎకరానికి లీటరు, 4 టిప్పులు ప్రతి మందులో ఏ మందులోనే కలిపేయచ్చు. ఇది ఒక ఎకరానికి ఒక సంచి ఎరువు వేసినట్టు ఇది. ప్లస్ అన్నీ ఉంటాయి, manganese, magnesium, potassium, A to Z మొత్తం లోపాలు మొత్తం దీంట్లో ఉంటుంది అన్నమాట. ఇది యూట్యూబ్లు చూసి వాడమని చెప్పే పరిస్థితి కాదు. ఎవరన్నా కానీ ఈ వీడియో చూసిన రైతు 1 లీటర్ తెచ్చి ఒక ఎకరానికి వేసి దాంట్లో ఏమైనా మైనస్ ఉంటే ఫోన్ చేయమని, మీకు చేసిన పర్లేదు మాకు. అది అంత గట్టి ప్రోడక్ట్, ఇది 100కి 100 రూపాయలు నమ్మకం. అది
లాస్ట్ టైం మీరు వాడారు, దిగుబడులు ఏమైనా తేడా వచ్చిందా?
దిగుబడులు భారీగా వస్తాయి సార్. నేను 35 గంటల మిరగాయలు బళ్ళార్లు ఇక్కడ కర్ణాటక మా క్యాంపులో 25 నుంచి ఎప్పుడు పండవు. ఇది వచ్చినాక ప్రతి వాడికి 30 అవుతుంది మేము ఇచ్చిన వాళ్ళకి. కొంతమంది ఇంకా తీసుకోవట్లేదు. ఇప్పుడు నేను 3 సంవత్సరాల నాడు కాయలు ఏసీలో పెట్టాను, మిరపకాయలు అమ్మకుండా. ఈ రోజు తీసినా కూడా దీని క్వాలిటీ ఏసీ మిరపకాయలు చూడమని చెప్పండి ఒకసారి. క్వాలిటీ తెమ్మట షైనింగ్ ఉంటుంది, క్వాలిటీ, దిగుబడి పెరిగిద్ది.
క్వాలిటీలో కూడా తేడా ఉంటుందా? లాస్ట్ ఇయర్ ఎన్నిసార్లు స్ప్రే చేసుకున్నాం ఇది?
5 సార్లు చేస్తాం సార్, 5 సార్లు 6 సార్లు కూడా చేస్తాం ఒక్కోసారి.
5 సార్లు చేసుకున్నారు.
అంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఒక నెల రోజుల పైరుకి ఒక అర లీటరు, తర్వాత తర్వాత పెంచుకుంటే ఎకరానికి లీటరు.
అంటే సాధారణంగా నార్మల్ టైంలో కొట్టే మందులు ఈ కెమికల్.
ప్రతి కెమికల్లో కలిపి 500కు వస్తుంది సార్. ఇది 500దే కదా అని మనం అశ్రద్ధ చేయకూడదు. ఫస్ట్ పాయింట్ అది. 500 కదా ఏం పని చేసింది, 2000 3000 పని చేయట్లేదు అని అసలు చేయకూడదు. ప్రతి మందులో ప్రతి ప్రొడక్ట్లో కలుస్తుంది. సపరేట్ బకెట్ వేయటం, దాంట్లో ఎక్కడ ఏం ప్రాబ్లం ఉండదు. దీని గురించి
నువ్వు కొట్టే వేరే కెమికల్ కంపెనీలు కూడా కొద్దిగా తగ్గించుకోవచ్చు కదా ఇది.
తగ్గించుకో సార్. ఇది కొడితే నీకు ఈ రోజు కొడితే ఒక 5-6 రోజులకి దీని పూర్తి రిజల్ట్. చేను కూడా గ్రీనిష్ కానీ పూత కాపు వేసిన చేనుకి అయిన చేనుకి మీరు ఇంకో 2 నెలలు దాకా వస్తారు కదా, వేసిన చేను ఏం చేను మీరు చూడండి, నా చేను పక్క చేను ఏంది చూపిస్తాను. ఇల్లు ఊళ్ళో రైతులు ఇక్కడ ఉండేది, ఇక ఆపోజిట్ ఉంటారు కదా చూడండి, అట్లా కనపడింది.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నావు?
14 ఎకరాలు సార్.
అప్పుడే తెప్పించుకున్నావా ఇది ప్రోడక్ట్?
తెప్పించాను. అంటే వేరే రైతు తెప్పిమంటే తెప్పించాను. మనం ఇంకా ఒక నెల టైం ఉంది కదా, ఇక ఎటు వస్తున్నాయి కదా అని తెప్పించాము. ఇది ఏసీ ఒక ఎకరానికి అంటే ఒక 2 నెలల తోటకి వారం రోజులు అంటే 1 లీటరే కొనండి, ఎక్కువ కొనద్దు. 1 లీటర్ కొని అది ఒక ఎకరానికి వేసి వారం రోజుల తర్వాత నాకు మీ యూట్యూబ్ ఛానల్ ఫోన్ చేయండి, దీని రిజల్ట్ ఉందా లేదా తేడా కనపడకపోతే ఛాలెంజ్ అంటున్నాను.
తేడా కనపడుతుందా?
నేనేం అమ్మేవాడిని కాదు, లేకపోతే నేను రైతు.
అవును, మీరు రైతు.
నేను తెచ్చి క్యాంపులో ఎంత దాదాపు 1400 లీటర్లు ఇస్తాను సంవత్సరానికి. నేను తెచ్చి 1 రూపాయలు లాభం 500కి ఇస్తాను మొత్తాన్ని.
మీ పక్క రైతులకు ఇస్తారు.
పక్క రైతు మొత్తం అందరికీ మొత్తం మొత్తం చేయాలంతా క్యాంప్ అంతా ఇస్తాను. ఏమన్నా ఇంటికి వస్తారు, తీసుకెళ్తారు, డబ్బులు ఇస్తారండి.
ఎంత ఎంత?
ఎందుకంటే ఇది ఒక సంవత్సరం నేను ఎవరికి చెప్పాల, వాస్తవంగా అబద్ధం అంటే ఎందుకు దీని రిజల్ట్ చూసింది దాకా చూశాను కాబట్టి ప్రతి వాళ్ళకి వేయండి వేయండి అని నేను చెప్పాను. అది
అంటే 4 సార్లు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందా?
4 సార్లు కాదు, 5 సార్లు చేసినాయి కాదు
5 సార్లు చేసుకునే లేదు. చేసుకున్నప్పుడు ఎంత ఖర్చు వస్తుంది?
సార్. ఇది 500, వేరే మందులు ఇది ఎకరానికి 500 పడిద్ది. వేరే మందు ఎకరానికి 2000 ఉంటాయి, 1500 ఉంటాయి, 1000 ఉంటాయి, 500 ఉంటాయి, 300 కూడా వేయచ్చు ఒక్కోసారి పాస్ మెటీరియల్ అంటే ప్రతి దాంట్లో యూజ్ చేసుకోవచ్చు. కానీ ఈ పెద్ద మందులు యూజ్ చేస్తే ఇంకా క్వాలిటీ బాగుంటుంది. మెయిన్ దీనికి సార్ కాయ సైజు బాగుంటుంది, కలర్ సైజు షైనింగ్ బాగుంటుంది. చేను ఎప్పుడు చూసినా గ్రీనిష్ ఉంటుంది. ఇది ఎరువు కాదు, కొంతమంది ఇది కేవలం ఆర్గానిక్, మిగతా ఈ కొట్టే కానీ ఇలా ఆర్గానిక్ ప్రొడక్ట్.
అవును, ఆర్గానిక్ ప్రోడక్ట్.
ఇదేమి మన రసాయన ఎరువులు దాంట్లో ఏమీ ఉండదు. కానీ మందుల కొట్లు చెప్తారు అదేదో యూరియా నీళ్ళు అది చాలా అబద్ధం. 1 లీటర్ వేసి ఎవరన్నా కానీ ఛాలెంజ్ అది. అదొకటి. 1 లీటర్ వేయమనండి, 500 నేను కడతాను వాళ్ళకి, ఏమాత్రం నుంచి రిజల్ట్ లేకపోతే అదొకటి
ఆ మోతాదు కూడా తగ్గించుకోవచ్చు కదా, పెద్ద మందులు కొట్టే మోతాదు కూడా.
తగ్గించుకోవచ్చు సార్. ఎందుకంటే దీనిపైన 100కి 100 పాళ్ళు ఉంది. ఎందుకంటే ఇవన్నీ మన యూట్యూబ్లో మీరు వచ్చారు చెప్పే అబద్ధం కొంతమంది చెబుతుంటారు, అవసరం లేదు, చెప్పే పని కూడా కాదు. మనం
మీరు అమౌంట్ వేసిన తర్వాత ఎన్ని రోజులకు పంపుతారు?
ఎమ్మటే ఈ రోజు వేసామంటే రేపు అక్కడ వేస్తాడు, ఇక్కడ ఆర్టీసీ పార్సిల్ బస్కి వస్తుంది,
ఆర్టీసీ కార్గోలో పంపిస్తారు. ఎలా వాడుకోవాలన్నది చెప్తారా మళ్ళీ?
కార్గోలు పంపిస్తారు. ఎలా ఏం లేదు సార్, ఇది 1 లీటర్ కదా, ఇది బకెట్ వేసి 10 బుడ్లు కలుపుకుంటాం. ఇది ఒక 3 బుడ్లు, ఇది లీటర్ ఉంది కదా, దీన్ని 100 లేదంటే ట్యాంకీలు వేసుకుంటే డైరెక్ట్ 100 ml, 10 ట్యాంకీలు వేసాను మళ్ళీ దాదాపు 10 ఎవరో 7 అట్లా వేస్తారు, 150 ml వేసుకుంటారు. వేరే మందు అనుకో దాన్ని కలుపు, ఎన్ని ఏ మందులో ప్రతి మందులో కలుపుకొస్తే ఒక్క పొట్లాల్లో తప్పితే లిక్విడ్లో దేంటైనా కలిసిద్ది.
గ్రోతింగ్ లో ఏమైనా తేడా ఉంటుందా?
గ్రోతింగ్ నెంబర్ 1 సార్, ఒక చెప్పే పని లేదు దీనికి. ఇదేదో మనం వరకు ఇవ్వట్లేదు, మనం వేసి దీని ప్రొడక్ట్ చూసి ఒక సంవత్సరం వాడినాక నేను రైతులకు ఇచ్చాను. ఎందుకంటే మనం ముందు ఇచ్చామనుకో వాళ్ళు నమ్మరు కదా, ఇంత బాగుంటుంది గ్రోత్.
మీ పక్క రైతులు కూడా వాడుతున్నారా ఇది?
అందరూ వాడుతున్నారు, క్యాంప్ మొత్తం వాడుతున్నారు,
మీరు అందరికి పరిచయం చేశారు.
మొత్తం పరిచయం చేయబడింది. నాకు అతను చెప్పలా, ఈయన వీడియోలు చేయడానికి వచ్చారు, లేకపోతే మీకు వీడియోలు చెప్పే అవసరం మాకు లేదు.
అవును, వేరే రైతు కూడా.
ఎందుకంటే నేను నమ్మితే కదా, అదే సార్ నేను అమ్మాలి కదా, నేను నాకేమైనా 100 లాభం అంటే మీరు చెప్తాను ఏమని.
అవును, మీరు కూడా రైతే కదా. అవును.
ఎవరైనా సరే చూసే ప్రతి ఒక్క రైతుకి ఛాలెంజ్.
ఇది వేసినాక వారం రోజులు చూసి నాకే ఫోన్ చేయండి, నా నెంబర్ ఉండాలికి మీ యూట్యూబ్ ఛానల్ కింద పెట్టండి.
ఓకే,
అది దీని రిజల్ట్. అది ఇది లేకపోతే నేను వాళ్ళ అమౌంట్ నేను పే చేస్తాను వాళ్ళకి.
మీరే ఇస్తా అంటారు?
నేనే ఇస్తాను. ఒక వాడితో పని లేదు, ఈ కంపెనీ వాడితో పని లేదు. ప్రతిదానికి మిరపకు మాకు నేను వేరే పంటకు నేను ఎప్పుడు ఇలా మిరపకు వేస్తాం. మిరపకు 3 నెలలు పైరు అయినాక ఈ స్టేజీ వచ్చినాక కరెక్ట్గా 10 రోజులకు ఒకసారి, వరుస నెలకు 3 సార్లు ఏమన్నా 1500 అయ్యేది. ఎన్నో వేల మందులు కొడుతున్నాం.
అవును అవును.
ఒకసారి చూడమనండి అంతే తెలియని వాళ్ళు.
అంటే ఏ క్రాప్కు కొట్టనన్ని మందులు మిరపకు కొడతారు. అన్ని సాగుల కంటే దీనికి ఎక్కువ కొడతారు.
దాదాపు 50 ఏళ్ళు కొడతాం. దీనివల్ల ఇప్పుడు నెలకు మనం ఈ కాస్ట్కి చాలా తక్కువ అయింది. ఎందుకంటే ఇవన్నీ రావు. ఎట్లా ఈ పూత రావటం ఇలాంటివి ఏమి రావు. పూత కూడా బలంగా వచ్చింది దీనికి. ఆ ప్రోడక్ట్ దీంట్లో ఉండదు అనమాట. దీంట్లో చూడండి సార్, 12 ఉంటాయి దీంట్లో. ఇదిగోండి ఈ ప్రొడక్ట్ ఏంటంటే అన్నిటి కాపుకి పూతకి చేలు జింకు లోపం కూడా ఇవన్నీ ఇది మనం ఏంది డైరెక్ట్ పైన చెట్టుకి ఎరువు ఒక ప్రొడక్ట్ ఇచ్చేది, కింద వేరుకి ఇచ్చేది కాదు.
అదే ఉంటాయి. ఎక్కించగలరు.
లీవులు ఆకులో ఉండి వెళ్ళిపోయింది. నేను అది అర్థం చేసుకోవాలి. మన కింద ఎరువులో కాదు ఇది, ఆకులో గుండా పోయి కింద ఎరువు బస్తా పెట్టిన పని ఇది ఇక్కడ 500కే చేసింది. ఇది ఎరువు ఇవన్నీ కాకుండా హైట్ భారీగా పెరిగింది, పెంపుదల. అది ఇదే మళ్ళీ పెరిగిద్దని వర పచ్చగా ఎర్రగా వచ్చి అట్లా పెరగదు, గ్రీనిష్ ఫుల్ గ్రీనిష్ ఉంటుంది, అట్లా పెరుగుద్ది. ఒకసారి వేసి చూడాలి ఎవరినైనా, ఒకసారి వేసి చూస్తే ఆటోమేటిక్ 10 మందికి చెప్పగలరు. ఇది నేను మనిషిని ఎవరిని నమ్మను.
సాధారణంగా
నేను చెప్తున్నానంటే మా క్యాంప్లో అర్థం చేసుకోదు గుర్తు.
ఓకే ఓకే అండి, thank you.
Okay.
So ఇది ఈ వీడియోలో ఉన్న సమాచారం. IT company వాళ్ళ Nano Gold వాడడం వల్ల సో తన మిర్చి సాగులో దిగుబడి బాగా వచ్చింది, లాభాలు బాగా వచ్చాయని చెప్పేసి శ్రీనివాస్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నాకున్న పంట చేను మొత్తం కూడా గ్రీన్ ఇష్యూ రావడం, చెట్లు ఎక్కువ ఏపుగా ఎదగడం లాంటి మార్పులు జరిగాయని చెప్తున్నారు. దాని ద్వారా వచ్చిన ఈ క్రాప్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇప్పటికీ ఏసీలో పెట్టి ఉంచాము. ఆ క్వాలిటీ కూడా అది వేరే ఉంటుంది, క్వాలిటీలో బాగుంటుంది, కాయ సైజులో కూడా బాగుంటుంది, ఆ కాయ కూడా షైనింగ్ ఉంటుంది. దాని ద్వారా మార్కెట్ లో అమ్ముకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి శ్రీనివాస్ చెప్తున్నారు. తను వాడడమే కాదు, పక్క రైతులకు కూడా దీని గురించి సజెషన్ చేశా అని చెప్తున్నారు. ఈ కంపెనీకి ఎలాంటి సంబంధం లేదు, ఈ రైతు ఈ కంపెనీ ప్రోడక్ట్ వాడతాడు. సో దీని మీద ఉన్న నమ్మకంతో ఈ రైతు ఏం చెప్తున్నారంటే, ఎవరైనా రైతు అడ్రస్ చెప్పండి, ఆ రైతుకు నేనే నా పైసలు పెట్టుకుని ఈ ప్రోడక్ట్ పంపిస్తాను, ఒక బాటిల్ వాడండి, వాడి చూసిన తర్వాత ఇదేం పని చేయలేదు అంటే అమౌంట్ నేనే కడతానని చెప్పేసి రైతు చెప్తున్నారు. ఎందుకంటే దీని మీద అంత నమ్మకం ఉంది కాబట్టి రైతు అంత కరెక్ట్ గా చెప్తున్నారు. తను దీని మీద నమ్మకం ఉంది కాబట్టి ఇది వాడండి అని చెప్పేసి ఛాలెంజ్ ఇస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. Thank you.